అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు. యెషయా తొమ్మిది రెండు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించును. అంచె దినములు, అపాయకరమైన దినములు, చెడ్డ దినములు, దుర్దినములు అని చెప్పబడే ఈ దినాల్లోనే మనం బ్రతుకుతూ ఉన్నాం. రెండో తిమోతి మూడు రెండు నుంచి ఐదు వచనాల్లో ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదికులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించేవారు, పైకి భక్తి గల వారి వలె ఉండి ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు. ఇట్టి వారినే మనం ఈ దినాల్లో అధికంగా చూస్తూ ఉన్నాం. అలాగే ఇర్మియా తొమ్మిది ఇరవై ఒకటి నుంచి ఇరవై రెండు వచనాలు చూస్తే, వీధుల్లో పసిపిల్లలు లేకుండాను, రాజమార్గంలో యవనులు లేకుండాను వారిని నాశనం చేయుటకే మరణం మన కిటికీలను ఎక్కుచున్నది, మన నగర్లో ప్రవేశించుతున్నది. చేల మీద పడినట్లు, పంట కోయి వాని వెనుక పిడికిళ్ళు పడినట్లు ఎవడనూ సమకూర్చకుండా మనుషుల శవములు పడును, వాటిని కూర్చువాడు ఎవడనూ లేకపోవును. ఇట్టి సంగతులు ఈ దినాల్లో అధికంగా సంభవిస్తూనే ఉన్నాయి. యెషయా ఐదు ముప్పై అలాగే ఎనిమిది ఇరవై రెండు వచనాలు చూస్తే చెప్ప అందులో చెప్పబడినట్లుగా భూమి తట్టు తేరి చూడగా బాధలు, అంధకారము, దుస్సహమైన వేదనయు కలుగుటను మనకు కనబడతా ఉంది. వీటన్నిటిని బట్టి మరి యోబు పదహారు పదిహేడులో చెప్పినట్లుగా ఏడుపు చేత అనేకుల ముఖాలు ఎర్రబడుతూ ఉన్నాయి, కనురెప్పల మీద మరణాంధకారం నిలుస్తూ ఉంది. సామెత నాలుగు పంతొమ్మిది, భక్తిహీనుల మార్గం గాఢాంధకారమయము, తాము దేని మీద పడినది మరి వారికి తెలియని స్థితిలో వారు ఉంటున్నారు. అట్టి వేరు అట్టి వారి మీద దేవుని వాక్కు యెషయా తొమ్మిది రోజులు చెప్పబడినట్లుగా మరి వెలుగు ప్రకాశిస్తూ ఉంది. యోహాను ఒకటి ఐదులో చెప్పబడినట్లుగా ఆ వెలుగు చీకటిలో ప్ర ప్రకాశిస్తూ ఉన్నప్పటికీ చీకటి దాన్ని గ్రహించటలేదు. అందుకే మనం సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖంగాను జీవించినట్లు బ్రతుకు నిమిత్తం మరి మొదటి తిమోతి రెండు ఒకటి నుంచి మూడు వచనాల్లో చెప్పబడినట్లుగా అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, యాచనలు, ప్రార్థనలు, కృతజ్ఞతాస్తుతులు చేయవాలని హెచ్చరించబడతా ఉన్నాం. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమై ఉన్నది.
అంతేకాదు, యిర్మీయా మరి తొమ్మిది పదిహేడు నుంచి ఇరవై వచనాల్లో చెప్పబడినట్లుగా రోదనము చేయ స్త్రీలను కనుగొని పిలువనంపి మరి మన కన్నులు కన్నీళ్లు విడిచినట్లుగా, మన కనురెప్పల నుండి నీళ్లు ఒలుకున్నట్లుగా వారు రోదన ధ్వని చేయాలి. మన కుమార్తెలకు రోదనము చేయ నేర్పాలి. ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పించాలి. స్త్రీలారా ఆలకించండి, ఇది సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చిన మాట. ఇలాగున చేసి దేవుని వాగ్దానమును స్వతంత్రించుకుందుముగాక. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచినట్లు, మరణచ్ఛాయ గల దేశనివాసులమీద వెలుగు ప్రకాశించినట్లు మనమందరమును ప్రార్థించుదుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానమును మాదిగా చేసుకుని నేను మేము స్వతంత్రించుకున్నట్లు నాకు మాకు మీ మెండైన కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.